Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am Harish Reddy, master trainer and mentor to I I T NEET EAPCET students. Today session వచ్చేసి neet విద్యార్థులకి ఆంధ్రప్రదేశ్ neet స్టూడెంట్స్కి ఆ స్కెడ్యూల్ వచ్చింది. నైన్టీన్త్ నుంచి వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి అని చెప్పేసి, అది కూడా వన్ టైమే పెట్టాలి వెబ్ ఆప్షన్స్. అంటే ఇక కౌన్సిలింగ్ అయిపోయినంత వరకు మీరు పెట్టిన ఈ ఫోర్ డేస్ వర్క్ చేసి పెడతారు కదా, ఈ ఫోర్ డేస్ ఉంది టైము, ఈ ఫోర్ డేస్ లోపల పెడతారు కదా, అవే ఫైనల్. నేను రౌండ్ వన్ తర్వాత నేను మార్చుకుంటా సార్ అంటే పాసిబుల్ కాదు, రౌండ్ త్రీ టూ తర్వాత మార్చుకుంటా సార్ అంటే పాసిబుల్ కాదు. ఒక్కసారి ఫ్రీజ్ అయ్యాయి అంటే మార్చుకునే ఛాన్సే ఉండదు. సో వెబ్ ఆప్షన్స్ పెట్టేటప్పుడు ఫేజ్ వన్ నుంచి లాస్ట్ స్ట్రే వేకెన్సీ రౌండ్ వరకు సీట్లు మిగిలితే, సీట్లు మిగలలేదు అంటే రౌండ్ వన్నే కంప్లీట్ కావచ్చు, సీట్లు రౌండ్ వన్ రౌండ్ టూ లోనే కంప్లీట్ కావచ్చు. మ్యా ఓకే, సీట్లు మిగిలితే స్ట్రే వేకెన్సీ రౌండ్ వరకు. నేనైతే ఫేజ్ వన్ నుంచి ఫేజ్ వన్ నుంచి స్ట్రే వేకెన్సీ రౌండ్ వరకు లేదా రౌండ్ వన్ నుంచి లాస్ట్ రౌండ్ వరకు రూల్స్ ప్రాసెస్ ఎలా ఉందో ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. సో లాస్ట్ వరకు చూడండి, మిస్టేక్ మాత్రం చేయకండి my dear students and parents. Okay, very very important. మీరు పడ్డ కష్టంకి రిజల్ట్ రావడానికి క్రూషల్ స్టెప్ ఇది. చిన్న మిస్టేక్ చేసినా మంచి కాలేజ్ రావాల్సిన ప్లేస్లో నార్మల్ కాలేజ్ వస్తుంది. ఓకే, ఒక్కసారి చూడండి. వెబ్ ఆప్షన్స్ పెట్టేటప్పుడు రూల్స్ ఫేజ్ వన్ నుంచి స్ట్రే వేకెన్సీ రౌండ్ వరకు స్టెప్స్ ఏంటో చెప్తాను. ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇవి నార్మల్ నార్మల్ పాయింట్స్ ఇవి. ఓకే, దీంట్లో ఇక్కడ ఇక్కడ మీరు మిస్టేక్ చేసే ఛాన్స్ ఏమి ఉండదు, జస్ట్ ఇది తెలుసుకోవడమే. ఒకటి ఇక్కడ ఇచ్చారు వన్ టైం ఆప్షన్స్ కింద M B B S and B D S admissions will be done through separate counsellings but with same procedure. Procedure మాత్రం సేమే ఉంటుంది, బీడిఎస్ ఎంబీబీఎస్ సపరేట్ కౌన్సిలింగ్ అని ఒక పాయింట్ ఇచ్చాడు. రెండోది ఏంటంటే అది ఎప్పుడు ఎప్పుడు అంటే ఇప్పుడు మనకు వెబ్ ఆప్షన్స్ ఇచ్చేటప్పుడే తెలిసిపోతుంది క్లియర్గా. మనకు నోటిఫికేషన్స్ వస్తుంటాయండి కంటిన్యూగా, ప్రతి రోజు మనం వెబ్సైట్ చూస్తూ ఉండాలి. రెండోది ఇంకొక పాయింట్, బిఫోర్ డేట్ మనకు ఫోర్ డేస్ టైం ఇచ్చారు కదా, నైన్టీన్త్ నుంచి స్టార్ట్ అవుతుంది కదా. సో నైన్టీన్త్ రోజు నువ్వు ఉదయం టెన్ ఓ క్లాక్ పెట్టినావు ఆప్షన్స్ అన్నీ. ఓకే, నువ్వు మార్చుకోవచ్చు, ఈవినింగ్ మార్చుకోవచ్చు, ట్వంటీ మార్చుకోవచ్చు. నువ్వు బిఫోర్ ఫైనల్ డేట్ ఎన్నిసార్లన్నా చేంజ్ చేసుకోవచ్చు. అయ్యో నేను నైన్టీన్త్ రోజు పెట్టాను, ట్వంటీ మార్చుకోవడానికి ఛాన్స్ ఉండదా సార్ అని ఏం టెన్షన్ పడొద్దు. ఓకే, వాళ్ళు ఇచ్చిన టైం పీరియడ్లో నువ్వు ఎన్నిసార్లన్నా వెబ్ ఆప్షన్స్ మార్చుకోవచ్చు. ఒకటి. నెక్స్ట్ మీకు ఓటీపీ వస్తుందండి. మీరు ఎంటర్ వెబ్ ఆప్షన్స్ ఇవ్వడానికి ఎంటర్ అవుతున్నా లేదా లాస్ట్లో ఇక సబ్మిట్ చేసేటప్పుడు ఓటీపీస్ వస్తుంటే మొబైల్ మొబైల్ నెంబర్ జాగ్రత్తగా మొబైల్ ఆ నెంబర్ పెట్టుకోండి, ఓటీపీస్ వస్తాయి. అవి ఎంటర్ చేస్తేనే మీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి వస్తే అవి ఎంటర్ చేస్తేనే ప్రాసెస్ కంప్లీట్ అవుతుంది. నెక్స్ట్ ఒకవేళ సార్ నేను సేవ్ అండ్ సబ్మిట్ మర్చిపోయాను సార్, సబ్మిట్ బటన్ మర్చిపోయాను, మర్చిపోతే మీరు ఏ ఆటోమేటిక్ అది సేవ్ చేసేసుకుంటుంది, అది తీసేసుకుంటుంది సిస్టమ్, అందులో ఏం డౌట్ లేదు.
Next, only single time option shall be exercised for M B B S and B D S. నన్ను ఏదన్నా మీరు ఎంబీబీఎస్ బీడిఎస్కి సింగిల్ టైం వెబ్ ఆప్షన్సే ఇవ్వాలి, అంటే ఒక్కటేసారి ఇవ్వాలి మొత్తం కాలేజెస్. బాయ్స్కి ఏమో థర్టీ ఫోర్ కాలేజెస్ ఉన్నాయి ఇంక్లూడింగ్ మైనారిటీ. సార్ నేను మైనారిటీ కాదు అయినా సరే ఇచ్చాడు ఇక్కడ, ఇక్కడ వెరీ క్లియర్గా ఇచ్చాడు. The male candidate shall exercise options for all thirty four colleges including minority అని ఇచ్చిండు. And female candidates shall exercise options for thirty five colleges including Sri Padmavathi Medical College for women. Boys అయితే thirty four colleges web options ఇవ్వాలి, గర్ల్స్ అయితే thirty five colleges web options ఇవ్వాలి. బీడిఎస్ అయితే సెవెంటీన్ కాలేజెస్ వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలి ఇంక్లూడింగ్ మైనారిటీ. బీడిఎస్కి సెవెంటీన్ కాలేజెస్ వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలి. ఇదండి ఇంపార్టెంట్ రూల్స్ ఇవి. Okay, allotment under special category, special category స్టూడెంట్స్కి అయినా సరే ఆ మొత్తం ఆ కాలేజెస్ ఒకటేసారి ఇస్తారు ఆ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి. ఓకే, ఇప్పుడు నేను main important phase one phase టూది. ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ మీకు సీట్ అలాట్మెంట్ అయినప్పుడు వస్తుంది. P W B D seats will be allotted to eligible P W B D candidates. Okay, ఎవరైనా person with bench mark disability ఉంటుంది కదా, ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకు ఆ సీట్లు ఇచ్చేస్తారు. Okay, bay based on merit list, merit లిస్ట్ల పేర్లను బట్టి మెరిట్ని బట్టి ఇచ్చేస్తారు. If unfilled, కొన్నిసార్లు ఏమైతే పీడబ్ల్యూడికి పది సీట్లు ఉంటాయి, పది మంది లేకుంటారు students. Okay, the unfilled P W B D seats if any will be converted as non P W B D seats and added to the respective categories. అంటే ఒకవేళ పది సీట్లు ఫిల్ కాలేదనుకోండి, అప్పుడు ఏం చేస్తారంటే పీడబ్ల్యూడి కేటగిరీ కింద వేరే స్టూడెంట్కి ఇస్తారు. అప్పుడు ఆ స్టూడెంట్ కన్ఫ్యూజ్ అవుతాడు, సార్ నాకు సీట్ అలాట్ అయింది బట్ పీడబ్ల్యూబీడీ అని వచ్చింది సార్, ఇదేంటి సార్ నాకు పీడబ్ల్యూబీడీ లేనే లేదు కదా సార్ అని కన్ఫ్యూజ్ అవుతారు. అలా కన్ఫ్యూజ్ కాకండి, ఓకేనా. పీడబ్ల్యూబీడీలో మిగిలినాయి కాబట్టి అది మీకు అందులో మిమ్మల్ని ఫిల్ చేస్తున్నట్లు అర్థం అనమాట. ఇది నేను మళ్ళీ చెప్తాను కౌన్సిలింగ్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత, ఆఫ్టర్ ఫస్ట్ ఫేజ్. ఓకే, ఇంకొకటి ఇంపార్టెంట్ పాయింట్స్ ఇస్తున్నాయి ఇక్కడ, ఇవి నార్మల్ ఈ కన్క్లూజన్స్ అన్నీ ఒక చార్ట్ రూపంలో ఇస్తాను మీకు. ఇది వాళ్ళు కూడా ఇచ్చారు ఇక్కడ. సో నేను దాన్ని ఇంకొంచెం సింప్లిఫై చేసి ఇక్కడ రాస్తున్నా. ఇప్పుడు మనం వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవాలి రేపటి నుండి. మీరు ఏ స్టూడెంట్ అయినా కానీ, బీసీయా, ఎస్సీయా, ఎస్టీయా, ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ ఫస్ట్ ర్యాంకరా, టాప్ మెరిట్ లిస్ట్లో ఉన్న ఫస్ట్ స్టూడెంటా, లాస్ట్ స్టూడెంటా, ఎనీ స్టూడెంట్, మనం ఏం చేస్తాం, వెబ్ ఆప్షన్స్ ఇలా ఇస్తాం. బాయ్స్ అయితే థర్టీ ఫోర్ కాలేజెస్, గర్ల్స్ అయితే థర్టీ ఫైవ్ కాలేజెస్ సెలెక్ట్ చేయాల్సిందే, అది రూల్. ఓకే, ఈ సెలెక్ట్ చేసేటప్పుడు మీది ఫస్ట్ ర్యాంక్ ఉన్న ఆంధ్రప్రదేశ్లో లాస్ట్ ఉన్న మెయిన్ టాప్ కాలేజెస్ని పైన పెట్టాలి. ఆంధ్ర మెడికల్ కాలేజ్ ఫస్ట్ పెట్టాలి. సార్ నా ర్యాంక్ ఏమో ఎక్కువ ఉంది సార్, నాకు ఆంధ్ర మెడికల్ కాలేజ్ రాదు కదా సార్ అని కన్ఫ్యూజ్ కావద్దు. ఓకే, మీరు ఇలా టాప్ నుంచి నార్మల్ పెడితే కౌన్సిలింగ్ ఏం చేస్తుంది అంటే ఇలా చూస్తుంటుంది. ఓకే, ఈ స్టూడెంట్కి టా ఈ కాలేజ్ ఇవ్వడం పాసిబుల్ అవుతుందా, పాసిబుల్ అయితే ఇస్తుంది, లేకుంటే సెకండ్ కాలేజ్ చూస్తుంది, పాసిబుల్ అయితే ఇస్తుంది, లేకుంటే థర్డ్ కాలేజ్ చూస్తుంది, పాసిబుల్ అయితే ఇస్తుంది, లేకుంటే ఫోర్త్ చూస్తుంది. అలా చూస్తూ చూస్తూ ఒకవేళ మీకు నైన్త్ అలాట్ అయింది అనుకుందాం, నైన్త్ కాలేజ్ అలాట్ అయింది అయితే ఇక కిందికి చూడదు, ఇక కౌన్సిలింగ్ కింది వైపు వెళ్ళదు. ఇక మీరు ఎన్నన్నా పెట్టండి, థర్టీ ఫోర్ పెట్టండి, థౌజండ్ పెట్టండి, ఎన్నన్నా పెట్టండి, ఇక్కడితోటి కౌన్సిలింగ్ అయిపోతుంది. ఇక ఇక్కడితోటి అయిపోయి కింది దగ్గరికి వెళ్ళదు. నైన్త్ కాలేజ్ మీకు అలాట్ చేస్తుంది. మీకు ఒకవేళ ర్యాంక్ చాలా పెద్ద ఉండి ఏ కాలేజ్ అలాట్ కాలేదనుకోండి, టాప్ నుంచి అన్ని చూసి not allotted అని చెప్తుంది. ఓకే, ఇలా పెట్టండి. టాప్ ఎప్పుడైనా సరే పైన పెట్టాలి. మీరు పొరపాటున నార్మల్ పైన పెట్టి టాప్ కింద పెట్టారు అనుకోండి, ఏం చేస్తుందో చూద్దాం. కౌన్సిలింగ్ ఇలా చూస్తుంది. ఇది ఫస్ట్దే నార్మల్ అనుకోండి, నార్మల్ నార్మల్ కాలేజ్ అనుకోండి. మీకు నార్మల్ కాలేజ్ వచ్చింది అనుకో, నార్మల్ కాలేజ్ ఇచ్చేస్తుంది, ఇక కింది కాలేజీలను ట్రై చేయదు అది. ఇక ఒకవేళ నీకు మంచి కాలేజ్ రా వచ్చే అవకాశం ఉంది, అదేమో నువ్వు కింద పెట్టినావు కానీ అది ఇవ్వదు, ఎందుకంటే పైన ఏదైతే అలాట్ అవుతుందో అక్కడితో కౌన్సిలింగ్ స్టాప్ చేసేస్తుంది, ఈ స్టూడెంట్కి సీట్ అలాట్ చేస్తుంది, ఇంకా వెళ్ళిపోతుంది అనమాట. అందుకే మీరు ఏం చేయాలి, ఫస్ట్ పైన టాప్ పెట్టండి, కింద నార్మల్ పెట్టండి. పెడితే పైనుంచి చూసుకుంటూ వచ్చి ఏది మీకు సూటబుల్ అయితే అది ఇచ్చేస్తుంది. అంతేగాని సార్ నాకు వచ్చే కాలేజే ఫస్ట్ పెడతా అంటే నీకు వచ్చే కాలేజ్ నీకు తెలియదు, కౌన్సిలింగ్ కూడా నీకు సిస్టమ్కి కూడా నీకు ఏ కాలేజ్ వస్తుందో తెలియదు. కాబట్టి మీరు బెస్ట్ పెట్టండి, మీరు బెస్ట్ అడగండి. ఎవ్వరు జాయిన్ కాలేరు ఆంధ్రప్రదేశ్లో, ఒక్క స్టూడెంట్ కూడా జాయిన్ కాలేడు. నీ ర్యాంక్ వచ్చేసి ఆల్ ఇండియా ర్యాంక్ రెండు లక్షలు ఉంది, మెరిట్ లిస్ట్లో లాస్ట్ పేరు నీదే ఉంది, ఆంధ్ర మెడికల్ కాలేజ్లో ఎవ్వరు జాయిన్ కాలేదు, నువ్వు మాత్రమే ఫస్ట్ పెట్టావు, నీకే ఇచ్చేస్తారు కదా. అలా థింక్ చేయండి కాన్ఫిడెంట్గా, అంతేగాని మీకు మీరు డిసైడ్ చేసుకోకండి. ఇది ఇది ఒక పాయింట్. రెండోది ఏంటి అంటే ఫేజ్ వన్. ఫేజ్ వన్లో for example ninth college allot అయింది అనుకోండి, నైన్త్ కాలేజ్ అలాట్ అయింది, ఇక మిగిలిన కాలేజ్ ఏవి చూడదు, ఇవన్నీ ఆటోమేటిక్గా క్యాన్సిల్ అయిపోతాయి, ఇక ఆటోమేటిక్గా క్యాన్సిల్ అయిపోతాయి. ఇక సెకండ్ ఫేజ్కి నైన్త్ పైన వచ్చేస్తుంది సెకండ్ ఫేజ్కి. ఓకే, ఇప్పుడు నైన్త్ కాలేజ్ అలాట్ అయిన వెంటనే కిందివన్నీ క్యాన్సిల్ అయిపోతుంది, ఎందుకంటే మీరు ఒక్కటేసారి వెబ్ ఆప్షన్స్ ఇస్తున్నారు. ఓకే, నైన్త్ కాలేజ్ అలాట్ అయింది ఫేజ్ వన్లో. ఓకే, ఇక్కడ ఇచ్చాను అలాటెడ్. ఒకవేళ మీకు అలాట్ కాలేదనుకోండి, థర్టీ ఫోర్ థర్టీ ఫైవ్ కాలేజీలో ఏ కాలేజ్ అలాట్ కాలేదనుకోండి, అక్కడ ఇక్కడ వస్తారు not allotted వస్తే మీరు ఏం చేయాలి, ఇక వేరే ఆప్షన్ లేదు, ఫేజ్ టూ కోసం వెయిట్ చేయాల్సిందే, రౌండ్ టూ కోసం వెయిట్ చేయాలి. సీట్ వచ్చింది, ఇప్పుడు సీట్ వచ్చిన వాళ్ళ సంగతి చెప్తా. నైన్త్ కాలేజ్ అలాటెడ్ అయింది. అలాట్ అయితే ఈ స్టూడెంట్ ఉండి నాకు ఇష్టం లేదు సార్, నేను నైన్త్ కాలేజ్ నేను జాయిన్ కాను, నాకు థర్డ్ కాలేజ్ కావాలి, నేను ఇప్పుడు జాయిన్ అవ్వను అంటే కుదరదు. నువ్వు ఎప్పుడైతే జాయిన్ not joined అన్నావో ఇక నువ్వు కౌన్సిలింగ్ నుంచి బయటికి వెళ్ళిపోతావు, ఎగ్జిట్ అయిపోతావు ఆటోమేటిక్గా. నువ్వు సెకండ్ ఫేజ్కి ఆ ఎలిజిబుల్లే ఉండదు. నువ్వు వచ్చిన సీటుని you should accept. నీకు నచ్చినా నచ్చకున్నా యాక్సెప్ట్ చేయాల్సిందే. చేస్తేనే నువ్వు కౌన్సిలింగ్లో ఉండి నీకు కావాల్సిన కాలేజ్ కోసం ట్రై చేయొచ్చు. ఓకే, not report చేసినావు, జాయిన్ కావట్లేదు అంటే నిన్ను తీసేస్తారు కౌన్సిలింగ్లో నుంచి. ఓకే సార్, నేను జాయిన్ అయినా సార్, జాయిన్ అయినా రేపు నాకు మీరు చెప్తున్నారు కదా, నేను జాయిన్ అయిపోయినా. జాయిన్ అయిపోయినాక నీకు రెండు ఆప్షన్స్ ఇస్తారు. ఒకటి ఏంటి అంటే అదే కాలేజీలో ఫిక్స్ చేసుకోవచ్చు, దాన్ని రిటైన్ అంటారు. అదే కాలేజీలో ఫిక్స్ చేసుకోవచ్చు, రిటైన్ అంటారు. ఆ సార్ నాకు వచ్చిన నైన్త్ కాలేజ్ ఓకే సార్, మా ఇంటికి దగ్గరలోనే ఉంటుంది, నాకు ఏ టెన్షన్ ఉండదు, నేను పీజీకి స్ట్రాంగ్గా ప్రిపేర్ అవుతా, ఇంటి దగ్గర ఉండాలి అనుకుంటే నువ్వు రిటైన్, నువ్వు ఆ ప్రాసెస్ కంప్లీట్ చేస్తావు, మొత్తం ప్రాసెసింగ్, మొత్తం ఫీజు, కాలేజ్ ఫీజు, సర్టిఫికేట్స్ అన్నీ కంప్లీట్ చేస్తావు. అది మీకు క్లియర్గా చెప్తా ఎంత కట్టాలి ఏంటి అనేది. సో ఇది ఫిక్స్డ్. ఇక ఇక నువ్వు ఇక్కడితో ఏమవుతుంది, ఇక నువ్వు ఆ సీట్ నైన్త్ కాలేజ్ సీట్ తీసుకుని నువ్వు ఇంటికి వెళ్ళిపోతావు. ఇక నువ్వు కౌన్సిలింగ్లో ఇక నువ్వు సెకండ్ ఫేజ్కి ఎలిజిబుల్ కాదు ఇక, ఎందుకంటే నీ సీట్ నీకు వచ్చేసింది, తీసుకొని వెళ్ళిపోయినావు. ఇది నువ్వు రిటైన్ చేస్తే. లేదు సార్ నాకు నేను అప్గ్రేడ్ చేసుకోవాలనుకుంటున్నా అంటే నువ్వు రిటైన్ చేయొద్దు. అప్పుడు రిటైన్ చేయకుండా ఉంటే ఆటోమేటిక్గా కంటిన్యూ అవుతుంది అనమాట. Not retain, నువ్వు జాయిన్ అయినావు కానీ not retain, నాకు ఇదే కాలేజ్ కావాలని నువ్వేం చేయలేదన్నమాట. జాయిన్ అయినావు, సర్టిఫికేట్స్ అన్నీ ఇచ్చేసి, ఓకే. అప్పుడు ఏమవుతుందంటే నువ్వు కంటిన్యూ అప్గ్రేడ్కి అప్లై చేసుకున్నట్లు అనమాట. అప్గ్రేడ్ ఏం కాలేజెస్ ఉంటుంది, నైన్త్ కాలేజ్ మీకు అలర్ట్ అయింది కదా, ఇక ఈ ఈ వన్ టు ఎయిత్ కాలేజ్లో ఏదో ఒకటి మంచి కాలేజ్ రావచ్చు నీకు. సరే ఒకవేళ ఇవేవి రాకుండా నా ఉన్న కాలేజ్ పోతుందా ఏంది అంటే అలా పోదు. ఎందుకంటే నువ్వు ఈడ కాలేజీకి వెళ్ళి ఫీజు కట్టి సర్టిఫికేట్స్ ఇచ్చినావు, నీ చేతిలో ఒకటి పర్ఫెక్ట్ ఉంది. ఇవేవి రాలేదంటే నీ కాలేజ్ నీకు ఉంటుంది, నైన్త్ కాలేజే నీకు చూపిస్తుంది మళ్ళీ సెకండ్ ఫేజ్ తర్వాత. సో భయపడకండి, సార్ నాకు వేరే కాలేజ్ కొత్త కాలేజ్ రాలేదు, ఉన్న కాలేజ్ పోతే కష్టం కదా సార్ అని భయపడకండి. నైన్త్ కాలేజ్ మీ నుండి తీసే రైట్ ఎవ్వరికీ ఉండదు, ఎందుకంటే మీరు జాయిన్ అయిపోయారు. జాయిన్ అయిపోయినాక మీ మీరు వేరే కాలేజ్ కావాలని అడిగితే అది వస్తేనే తీస్తారు. సో మీరు సేఫ్ అనమాట. సో not retain పెట్టారు, మీరు కంటిన్యూ అవుతున్నారు. సరే ఇంకొకటి, మీరు ఏం చేసినారు, not retain అని కంటిన్యూ అయిన తర్వాత మళ్ళీ వీళ్ళు ఏం చేస్తారంటే కౌన్సిలింగ్ వల్ల ఒకరోజు జాయిన్ అయి ఉంటారు కదా, ఫ్రీ ఎగ్జిట్ ఆప్షన్ ఇస్తారు. ఓకే, ఫ్రీ ఎగ్జిట్ ఆప్షన్ ఇస్తారు. ఎవరైనా క్యాన్సిల్ చేసుకునే వాళ్ళంటే చేసుకుంటే అని మళ్ళీ ఒక డేట్ ఇస్తారు. ఇదంతా టైం టు టైం జరుగుతుంటుంది. నువ్వు ఒకవేళ ఎగ్జిట్ అయినావు, నాకు వద్దు నేను ఎగ్జిట్ అయిపోతున్నా అని డిసైడ్ అయితే అప్పుడు కూడా నువ్వు కౌన్సిలింగ్ నుంచి బయటికి వెళ్ళిపోతావు, ఇక నువ్వు సెకండ్ ఫేజ్లో ఎలిజిబుల్ కాదనమాట. సో ఇది ఫ్రీ ఎగ్జిట్ కూడా ఇస్తారు. రౌండ్ మొత్తం స్టెప్స్ కంప్లీట్ అయినాక నీకు ఒక్కసారి ఛాన్స్ ఇస్తారనమాట వెళ్ళిపోవచ్చు అని. ఇది రౌండ్ వన్. వెళ్ళిపో వెళ్ళిపోతేనేమో ఇక నువ్వు కౌన్సిలింగ్ నుంచి బయటికి వెళ్ళిపోయినట్లు, ఇక మళ్ళీ నీకు ఛాన్సే ఉండదు ఇక ఎంటర్ కావడానికి. ఓకే, ఇంతవరకు వచ్చినాం. ఇప్పుడు చూద్దాం, ఇప్పుడు సెకండ్ ఫేజ్కి ఎవరెవరు, ఇక్కడ ఫస్ట్ ఫేజ్లో సీట్ రాని వాళ్ళు ఉంటారు కదా, వెయిటింగ్ ఫర్ సెకండ్ రౌండ్, వీళ్ళు సెకండ్ ఫేజ్కి ఎలిజిబుల్. ఇంకెవరు ఎలిజిబుల్, కంటిన్యూ అప్గ్రేడ్ కోసం ఇటు ఉంది కదా సార్, నేను నేను రిటైన్ చేయలేదు కంటిన్యూ పెట్టుకున్నా అనే వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళు వస్తారు ఇక వీళ్ళు వస్తారు. ఓకే, సెకండ్ ఫేజ్కి సెకండ్ ఫేజ్కి ఎన్ని కాలేజెస్ ఉంటాయి? సెకండ్ ఫేజ్కి టా ఎయిట్ కాలేజెసే ఉంటుంది.
ఎందుకంటే నైన్త్ కాలేజ్ నీ చేతిలో ఉంటుంది, నువ్వు మళ్ళీ నైన్త్ పెట్టాల్సిన అవసరం ఉండదు, ఎయిత్ కాలేజ్ గురించే చూపిస్తుంది, ట్రై చేస్తుంది అనమాట కౌన్సిలింగ్. ఇంకొకటి ఫేజ్ వన్ ఫేజ్ టూలో రాలేదు, కొద్దిమంది ఫేజ్ వన్లో రాని వాళ్ళకి ఫేజ్ టూలో కూడా రాదు, వాళ్ళకి అప్పుడు వెయిట్ ఫర్ థర్డ్ ఫేజ్. ఇక వన్ రాలేదు టూ రాలేదంటే థర్డ్ ఫేజ్ కోసం చూడాల్సిందే, మాపప్ రౌండ్ అంటాం దాన్ని. ఓకే, ఇది ఒక కేసు. సార్ ఇప్పుడు అప్గ్రేడ్ స్టూడెంట్స్ గురించి చూద్దాం. సార్ నాకు టాప్ ఎయిట్ కాలేజ్ పెట్టాను కదా, సెకండ్ ఫేజ్లో నీకు ఏ కాలేజ్ రాలేదనుకో, వన్ టు ఎయిట్ రాకుంటే నీ కాలేజ్ నీకు ఉంటుంది, సేమ్ కాలేజ్. నైన్త్ కాలేజ్ నీది నీకు ఉంటుంది, నో డౌట్, అది ఎవ్వరు రిమూవ్ చేయరు, ఇంపాసిబుల్ అది. అన్ని కాలేజ్ నీకు ఉంటుంది. సరే సార్ సెకండ్ ఫేజ్లో రాలేదు కానీ థర్డ్ ఫేజ్లో రావచ్చు కదా, సెకండ్ ఫేజ్లో ఎవరైనా వచ్చిన వాళ్ళు ఆల్ ఇండియా కోటాకి వెళ్ళిపోతే అంటే మళ్ళీ నువ్వు సేమ్, నువ్వు రిటైన్ చేసుకుంటేనేమో నైన్త్ కాలేజ్, సెకండ్ ఫేజ్లో రిటైన్ చేసుకుంటే నైన్త్ కాలేజీగా ఫిక్స్ అవుతుంది. లేదు నేను రిటైన్ చేసుకోను సార్, నేను ట్రై చేస్తా థర్డ్ ఫేజ్ కూడా అంటే కంటిన్యూ, నువ్వేం రిటైన్ చెయ్యకుంటే రిటైన్ చెయ్యకుంటే ఆటోమేటిక్గా కంటిన్యూ అవుతుంది, థర్డ్ ఫేజ్ కోసం ట్రై చేస్తావు. ఏది సేమ్ కాలేజ్ ఉంటే ఫస్ట్ ఫేజ్ ఉన్నది ఈ సెకండ్ ఫేజ్లో ఉంటే థర్డ్ ఫేజ్లో ట్రై చేసుకో, థర్డ్ ఫేజ్ కోసం. సరే నీకు అదృష్టం బాగుండి సెకండ్ ఫేజ్లో న్యూ కాలేజ్ వచ్చింది. న్యూ అంటే ఇది ఎలా చూస్తుంది, మళ్ళా మళ్ళీ ఫస్ట్ కాలేజే చూస్తుంది ఇవ్వాలని, వస్తే అవకాశం వస్తే ఇస్తుంది, లేకుంటే సెకండ్ థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ అలా చూస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ నీకు ఫిఫ్త్ కాలేజ్ వచ్చింది అనుకోండి, ఫిఫ్త్ కాలేజ్ వచ్చింది సెకండ్ ఫేజ్లో న్యూ కాలేజ్. అప్పుడు మళ్ళీ ఏం చేయాలి, పాత కాలేజీకి వెళ్ళి సర్టిఫికేట్స్ అన్నీ తీసుకొని వచ్చి కొత్త కాలేజీలో సబ్మిట్ చేయాలి. అక్కడ పాత కాలేజీలో నువ్వు చెప్పింటావు ఆల్రెడీ, ఓకే, అంటే రిటైన్ చేయలేకుండా ఉంటావు. సో పాత కాలేజ్ నుంచి అంతా తీసుకొని మళ్ళీ కొత్త కాలేజీలో చేయాలి. అప్పుడు మాత్రం నీది నైన్త్ కాలేజ్ వెళ్ళిపోతుంది. ఇక నీకు కొత్త కాలేజీలో వచ్చింది, కొత్త కాలేజ్ వచ్చిందంటే old college removed, you they never give, నువ్వు మళ్ళీ అడిగినా ఇవ్వరు. సో ఇప్పుడు న్యూ కాలేజ్ వచ్చింది. సరే ఇప్పుడు మళ్ళీ నీ ముందర టూ ఆప్షన్స్, సీట్ వచ్చినప్పుడల్లా నీ ముందర రెండు ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి ఫిక్స్ చేసుకుని ఇంటికి వెళ్ళిపోతావా, కంటిన్యూ చేస్తావా అప్గ్రేడ్ అనేది. సో నువ్వు రిటైన్ ఇచ్చినావంటే నీకు ఆ కాలేజీ సెకండ్ ఫేజ్లో వచ్చిన కాలేజ్ ఫిక్స్ ఉంటుంది. లేదు సార్ నాకు టాప్ టూ కావాలి అనుకుంటే నువ్వు రిటైన్ పెట్టకుంటే టాప్ టూ కాలేజో టాప్ వన్ కాలేజో నీకు వచ్చేస్తుంది. ఇది సెకండ్ ఫేజ్ యొక్క స్టోరీ, ఓకేనా? ఇలా ఉంటుంది. ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటంటే ఇక్కడ కూడా ఫ్రీ ఎగ్జిట్ ఇస్తారా సార్ అంటే ఇస్తారు ఫ్రీ ఎగ్జిట్. సెకండ్ రౌండ్ తర్వాత కూడా నీకు ఒక ఎగ్జిట్ ఆప్షన్ ఉంటుంది. నీవు ఎగ్జిట్ అనేది సెలెక్ట్ చేసుకున్నావు అంటే you are eliminating from the counselling. నువ్వు ఎగ్జిట్, నీ చేతిలో ఒక సీట్ ఉంది, నువ్వు ఎగ్జిట్ నాకు వద్దు అంటున్నావు అంటే ఇంక అయిపోయాయి, నువ్వు కౌన్సిలింగ్లో నుంచి బయటికి వెళ్ళిపోయినట్లే. నీ కన్స్ కౌన్సిలింగ్లో అలో చేయరు మాపప్ రౌండ్కి, స్ట్రే వేకెన్సీ రౌండ్కి. సెకండ్ రౌండ్లో కూడా ఫ్రీ ఎగ్జిట్ ఇస్తారు. ఇక సెకండ్ రౌండే లాస్ట్, మ్యాక్సిమం సీట్స్ అన్ని ఇక్కడనే ఫిల్అప్ అయిపోతాయి. సెకండ్ రౌండ్ థర్డ్ రౌండ్లో ఫ్రీ ఎగ్జిట్ ఆప్షన్ ఉండదు. స్ట్రే వేకెన్సీ రౌండ్లో కూడా మీరు ఖచ్చితంగా జాయిన్ అవ్వాల్సిందే. లేదు సార్ నేను థర్డ్ రౌండ్ తర్వాత నేను ఎగ్జిట్ అయితే నన్ను ఏం చేస్తారు సార్ అంటే మూడు లక్షల యాభై నాలుగు వేలు మనీ ఉంటుంది ఎంబీబీఎస్కి, బీడీఎస్కి లక్ష పద్దెనిమిది వేలు నువ్వు డిస్కంటిన్యూ ఫీజు కట్టాలి. సో అది పనిష్మెంట్ అనమాట, అది చూపిస్తాను మీకు.
ఇప్పుడు థర్డ్ ఫేజ్లో కూడా same story, no free exit. ఇక థర్డ్ ఫేజ్లో no free exit. Okay, free exit ఉండదు. థర్డ్ ఫేజ్లో సేమ్. ఇప్పుడు నీకు థర్డ్ ఫేజ్లో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఏది ఫిఫ్త్ కాలేజ్ వచ్చింది కదా, థర్డ్ ఫేజ్లో ఏమేమి వస్తుంది? వన్ టూ త్రీ ఫోర్ అంతే కదా, ఫిఫ్త్ నీ చేతులు ఉంటుంది. ఇంకొకటి వన్ టూ త్రీలా సీట్ రాలేదనుకో, ఇక నువ్వు స్ట్రే వేకెన్సీ కోసం వెయిట్ చేయాల్సిందే, స్ట్రే వేకెన్సీ రౌండ్ కోసం వెయిట్ చేయాలి ఎవరైనా స్టూడెంట్కి. ఇంకొక స్టూడెంట్ ఉన్నారు, ఏంటి థర్డ్ ఫేజ్లో సేమ్ కాలేజే వచ్చింది అనుకో, మళ్ళా ఫిఫ్త్ కాలేజే వచ్చింది థర్డ్ ఫేజ్లో, సెకండ్ ఫేజ్లో ఫిఫ్త్ కాలేజ్ వచ్చింది కదా, థర్డ్ ఫేజ్లో కూడా సేమే ఉంటే ఇంకా నువ్వు దాన్ని యాక్సెప్ట్ చేయాల్సిందే, ఇక మాపప్ రౌండ్ అంటాం దాన్ని. ఓకే, యాక్సెప్ట్ చేయాల్సిందే ఫిఫ్త్ కాలేజ్. ఓకే, అలా కాకుండా నీకు థర్డ్ ఫేజ్లో ఏదన్నా థర్డ్ ఫేజ్లో ఫోర్త్ సెకండ్ వచ్చింది అనుకో, మళ్ళా నీకు నీ అక్కడ కాలేజ్కి వెళ్ళి రిపోర్ట్ చేయాలి, జాయిన్ కట్ట జాయిన్ కావాలి, ఆ ఫీజు కట్టాలి, కాలేజ్ ఫిక్స్ చేసుకోవాలి. థర్డ్ ఫేజ్, ఇక థర్డ్ ఫేజ్ ఫైనల్ అనుకోండి. ఇక మీరు స్ట్రే వేకెన్సీ రౌండ్ అనేది సీట్స్ ఉంటేనే పెడతారు. ఓకే, ఇది థర్డ్ ఫేజ్. ఓకే, ఇక థర్డ్ ఫేజ్ తర్వాత నో ఫ్రీ ఎగ్జిట్ అనమాట. లేదు సార్ నేను ఎగ్జిట్ థర్డ్ ఫేజ్ తర్వాత కూడా నాకు నచ్చిన కాలేజ్ రాలేదు, నేను మేనేజ్మెంట్లో నేను ఈ కాలేజ్ చేద్దాం అనుకుంటున్నా, హైదరాబాద్లో ఒక కాలేజ్ లేదా విజయవాడలో ఒక కాలేజీలో జాయిన్ అవుదాం అనుకుంటున్నా అంటే ఎంబీబీఎస్కి నువ్వు డిస్కంటిన్యూ థర్డ్ ఫేజ్ తర్వాత డిస్కంటిన్యూ చేస్తే మూడు లక్షల యాభై నాలుగు వేల రూపాయల ఫీజు కట్టాలి, డిస్కంటిన్యూ ఫీజు. బీడీఎస్కి అయితే లక్ష పద్దెనిమిది వేలు, ఇది పనిష్మెంట్ అనమాట. ఓకే, ఇది థర్డ్ ఫేజ్ యొక్క స్టోరీ. ఓకే, సరే ఇప్పుడు సీట్ రానోళ్ళ గురించి ఆలోచిద్దాం. ఫస్ట్ ఫేజ్ రాలేదు, సెకండ్ ఫేజ్ రాలేదు, థర్డ్ ఫేజ్ రాలేదు, వీళ్ళకి రాలేదు, వాళ్ళకి స్ట్రే వేకెన్సీ రౌండ్ అంటారు. ఓకే, దీన్ని ఫేజ్ త్రీని మాపప్ రౌండ్ అంటారు జనరల్గా. మాపప్ రౌండ్ ఇంక ఎన్ని ఉంటాయి నీకు మొత్తం ఫిల్ చేయడానికి, ఇంకా ఇంకా ఏదైనా మిగిలితే స్ట్రే వేకెన్సీ రౌండ్ అంటారు. ఈ స్ట్రే వేకెన్సీ రౌండ్కి ఎవరు ఎలిజిబుల్ అంటే ఫస్ట్ ఫేజ్లో రా సీట్ రాని వాళ్ళు, వన్ టూ త్రీలో రాని వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. వాళ్ళు మెరిట్ లిస్ట్లో ఉండాలి. Okay, present in merit list will be merit లిస్ట్లో ఉండాలంటే వాళ్ళు స్టా ఆ లిస్ట్లో ఉండాలన్నమాట. ఓకే, వీళ్ళు ఎలిజిబుల్. వీళ్ళకి సీట్ అలాట్ అయ్యింది అనుకోండి, హ్యాపీ, ఫీజు కట్టాలి, జాయిన్ అయిపోవాలి. సీట్ అలాట్ అయినాక నేను జాయిన్ కాను అన్నా మళ్ళీ ఇంత డబ్బులు కట్టాలన్నమాట. ఇది స్టోరీ. సో ఫైనల్ కన్క్లూజన్ ఏంటంటే సీట్ రాని వాళ్ళేమో రౌండ్ టూ కోసం, phase two, phase three, stray vacancy round కోసం చూస్తారు. సీట్ వచ్చిన వాళ్ళ చేతిలో రెండు ఆప్షన్స్ ఉంటాయి. ఒకటేమో కాలేజీని ఫిక్స్ చేసుకోవడము, రెండోదేమో కంటిన్యూ చేయడం. కంటిన్యూ బెటర్ కాలేజ్ కోసమే చేస్తారు. అందుకే మీరు టాప్ నుంచి కింది వరకు పైన టాప్ కాలేజెస్, కింద నార్మల్ కాలేజెస్ పెట్టండి, అప్పుడే మీకు న్యాయ కరెక్ట్ బెనిఫిట్ ఉంటుంది. ఇదండి నేను చెప్పాలనుకున్న పాయింట్స్. ఇక్కడ ఫీజు గురించి ఇక్కడ ఇచ్చారు క్లియర్గా, ఇక్కడ ఇచ్చారు చూడండి. ఎంబీబీఎస్కి మూడు లక్షలు డిస్కంటిన్యూ ఫీజు, జిఎస్టీ ఏమో యాభై నాలుగు వేలు, టోటల్ మూడు లక్షల యాభై నాలుగు వేలు. బీడీఎస్కి ఏమో డిస్కంటిన్యూ ఫీజు లక్ష, జిఎస్టీ పద్దెనిమిది వేలు, టోటల్ ఏమో లక్ష పద్దెనిమిది వేలు. ఇది రూల్స్ అనమాట. నేను ఇచ్చినవి కూడా అన్ని రూల్స్ నుండే ఇచ్చాను. ఓకేనా my dear students and parents, చాలా జాగ్రత్తగా వెబ్ ఆప్షన్స్ ఇవ్వండి, మిస్టేక్ చేయకండి. ఓకే, మిస్టేక్ చేశారు అంటే నార్మల్ కాలేజ్ కనుక మీరు పైన పెట్టి కింద బెటర్ కాలేజ్ పెట్టారు అంటే ఇక మీరు స్పా మీరు నష్టపోయినట్లే. ఫస్ట్ ఫేజ్లో వచ్చేది ఎప్పుడైనా సరే బెస్ట్గా ఉంటుంది చూడండి. ఆ బెస్ట్ నుంచి ఇంకా కొంచెం బెస్ట్కి పోవచ్చు. అంతేగాని ఫస్ట్ ఫేజ్లో నేను తప్పు చేసి నార్మల్ కాలేజ్ పెట్టుకుంటే మీకు నష్టం జరుగుతుంది, ఇక ఘోరమైన నష్టం జరుగుతుంది. మీకు బెస్ట్ కాలేజ్ రావాల్సిన ప్లేస్లో నార్మల్ కాలేజ్ వచ్చినట్లు అవుతుంది. సో ఆ మిస్టేక్ చేయకండి. సో నేను మరిన్ని విషయాలు ఈజీ వేలో నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను వీటి యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ గురించి. Thank you for watching. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవ్వండి. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దామండి. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best students.